ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 21వ తేదీ శనివారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు సంకటహర చతుర్థి వస్తుంది. అయితే వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థి చాలా శక్తివంతమైనది. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలన్నీ తీరిపోతాయి. మీ సమస్యలన్నీ తీర్చగలిగే ఏకైక వ్రతం ఈ సంకటహర చతుర్థి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వ్రతాన్ని ఆచరించి చూడండి, మార్పును మీరే గమనిస్తారు. అంతటి శక్తి ఈ సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. సంకటహర చతుర్థి వ్రతం ఎలా చెయ్యాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సెప్టెంబర్ 21వ తేదీన శనివారం రోజు సంకటహర చతుర్థి వచ్చింది. శనివారం రోజున వచ్చే చతుర్థికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఇంతటి శక్తివంతమైన రోజున వ్రతాన్ని ఆచరిస్తే గణపతి అనుగ్రహం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వ్రతాన్ని ఆచరించే వారు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంట్లో ఏమైనా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేయండి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసి వినాయకుడి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. తర్వాత దీపపు కుందిలో నువ్వుల నూనె పోసి అందులో 5 వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర 2 పువ్వులను పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. గణపతిని అలంకరించుకున్న తరువాత గణపతి పదం ముందు ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, 11 రూపాయి బిళ్ళలను పెట్టి ముడుపు కట్టాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే పెట్టాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు 21 గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి సంపద రెట్టింపు అవ్వాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో 5 యాలకులను వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత ఈ యాలుకలను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ధనాన్ని ఆకర్షించడంలో ఈ యాలుకలు బాగా పనిచేస్తాయి. చతుర్థి రోజున వినాయకుడికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, జామ పండ్లు నైవేద్యంగా స్వామివారికి సమర్పించాలి. మీ శక్తి కొలది స్వామివారికి నైవేద్యాలు నివేదించండి. ఇవేమీ పెట్టలేము అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తాడు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించండి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తరువాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ చతుర్థి రోజున ఉదయం పూజ చేసిన వారు మరలా సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం కూడా పూజ చేసే వాళ్ళు మరలా తలస్నానం చేసి మీరు ఉదయం కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవుడికి పరమాన్నం తయారు చేయాలి. సాయంత్రం 7 గంటలకు పూజ గదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ విధంగా వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రించకూడదు, మంచం మీద కూర్చోకూడదు. చతుర్థి రోజున గణపతి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తరువాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఈ శక్తివంతమైన రోజున అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివితే మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది అని పండితులు అంటున్నారు. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందుతారు. ఈ విధంగా చెయ్యలేని వారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.